బెత్లెహేముకు వెళ్ళెను.
ఆ ఊరి పెద్దలు అతని రాకకు భయపడి సమాధానముగా
ఆ ఊరి పెద్దలను అతని రాకకు భయపడి సమాధానముగా వస్తున్నామని అడగగా.
అని అడుగగా.
దేవునికి స్తోత్రం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంట? బెత్లెహేముకును స్వామి బయలు వెళ్ళాడు దేవుడి మాట చెప్పకి. ఆ తర్వాత ఉందిలే. వెళ్తే ఆ ఊరి ప్రాంతం అంట పెద్దలను భయపడి వణికిపోతున్నారంట. మరి దేవుడు చూసి చెప్పాలి, ఎవరు చూసి వణికిపోతున్నారు? స్వామి చూసి వణికిపోతున్నారు ఊరి పెద్దలు. అది ఒక దైవజనుడు, ఒక ప్రవక్త మన గ్రామానికి వస్తున్నాడంటే వణికి పడుతున్నారు, భయపడుతున్నారు. నువ్వు క్షేమంగా వస్తున్నావా, సమాధానంగా వస్తున్నావా అంటే, అరే మన ప్రాంతానికి ప్రవక్త వస్తున్నాడంటే ఏదో మనం జాగ్రత్త, పాపం ఏమైనా తేడా వస్తే తోలు తీస్తారు ఆ ప్రవక్త. ఎందుకంటే దేవుడితో మాట్లాడే ప్రవక్త ఆయన. ఏంటంట, ఆయన ప్రార్థన చేస్తేనే మనం బ్రతుకుతుంది. మనం చేసిన పాపాలు కానీ బతిమలు ఆడుకుంటేనే మనం బ్రతుకుతుంది. కాబట్టి ఆయన ప్రార్థనకు వస్తున్నామంటే మన ప్రాంతంలో ఎవడు తప్పు చేశాడు రా, జాగ్రత్తగా తెలుస్తుంది నిజంగా అని భయపడుతున్నారట. ఇంత భయపడ్డ కారణం ఎక్కడ వచ్చింది దీనికి? ఒకటి, దేవుని సన్నిధిలో ఉండటం, పరిచయం చేయటం, దేవుడు మన లోపట్టము, తర్వాత మనుషుల దయను, తర్వాత ప్రార్థన పరులను, మంచి యాత్రికుడిగా పాపాన్ని ఖండించినప్పుడు తన పట్ల విమర్శలు ఏమైనా శ్రమ వస్తే దేవుడు సమాధానం పొందుకునే వ్యక్తి కాడికి వచ్చాడు. ఎక్కడ వదిలిపెట్టింది మా తల్లి? ప్రార్థనలో వదిలిపెట్టింది. దేవుని సన్నిధిలో పెట్టింది. ఈ రాత్రి ఉదయకాలం ఇప్పుడు మన బిడ్డలు ఏమన్నారు చెప్పండి అమ్మా, చెప్పండి. వాళ్ళు ఏం ప్రయోజనం అవుతారు? ప్రయోజనం ఏమంటే సమూయేలు ప్రయోజనం అయ్యాడు. ఆ రోజున అన్నాన్ని దూషించిన స్త్రీలు, నువ్వు భక్తురాలు అమ్మా, మాకు లేని బిడ్డలు, మేము ఇవ్వలేమా, చర్చిలో పెట్టలేమా అన్నారు. బిడ్డలు ఇప్పుడు ఏమనుకుంటారు అన్నాన్ని? అరే ఆ రోజు మనం ఏదో అనుకున్నాం, అన్నాన్ని మనం దూషించాంరా, దీనికి మైండ్ పోయింది, తిక్కల కుమారుని ఇచ్చి వచ్చింది, ఈ పాటి కొడుకు ఊడిపోయి ఉంటాయి. ఆ ప్రజలే వాళ్ళు మళ్ళీ ఏమని తెలుసా? ఆహా, ప్రవక్త అయ్యాడు అన్న కొడుకు, దేవుడితో మాట్లాడుతున్నాడా, ఆయన ప్రార్థన చేస్తే మనం బ్రతుకుతుంది. అందుక ఆ రోజు అన్నా మనం ఇలా దూషించిన వ్యక్తి, అందుక అన్న స్వామి దేవుని సన్నిధిలో ఎందుకని ఈ రోజున అంత పెద్దవాడయ్యాడా, ఒక ప్రవక్త అయ్యాడా? ఆ నోరులే మళ్ళీ పలుకుంటే ఉండవా? పలుకుంటే కదా, కంపల్సరీగా పలుకుంటాయి. ఇవన్నీ ఆయన చేతికుంది ఎక్కడంటే దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఉండడం. ఈరోజు మన బిడ్డలు ఏమంటారమ్మా? సినిమా హాల్లో ఉంటారు, మందు షాపుల్లో ఉంటారు, బజార్లో ఉంటారు, ఎందుకు కారణం ఏంది? మీరు సంవత్సరం ప్రార్థనకి వెళ్తున్నారు, నీ మనస్సాక్షిని గద్దించట్లేదా? నా ప్రార్థన ఎటుపోతుంది ప్రభా, నీ ప్రార్థన వినే దేవుడు వినా ప్రార్థన, నీ దేవుడు వినడా? వినేవాడు. మన చేతిలోనే ఉంది, మన చేతిలోనే ఉంది పిల్లల యొక్క పెంపకం. దేవుని స్తోత్రం చేద్దామా? నువ్వు ప్రార్థనకి వెళ్తే ప్రార్థనకు వస్తాడు, ప్రార్థనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీ నోరు మీద దంచితే ఎలా పడతారా? ఎలా మారుతారు? పట్టుకో రావాలి, తీసుకురావాలి, రెండు మూడు పీకాల. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. గమనించండి, ఏదేమైనప్పుడు కష్టమైన నష్టమైన ఏదైనా కూడా మన బిడ్డల్ని దేవుని సన్నిధికి ఆదివారం పట్టుకోవడానికి ముక్కులు పిండుకొని దేవుని స్తోత్రం. కొట్టండి, తిట్టండి. ఎలా నువ్వు కాలేజీకి పోతే వేలు పెట్టి ఫీజు పెట్టావు, ఎందుకు కొడతామో తిట్టమో? అలాగే ప్రార్థన ఎందుకు రాలేదు? 2 రోజులు కొట్టు తిట్టు, ఏంది భయం ఉంది? రక్షణ ఉంటాడు కదా. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక స్త్రీ, ఒక తల్లి, ఇద్దరు కొడుకులు, అరే రాండ్రా రాండి రాండి అంటే నువ్వు పోతే పో, ఆ దేవుడు మనం రామన్నారు. ప్రార్థన తల్లి ప్రార్థన అయిపోతే వచ్చిన ఇద్దరు గ్యాస్ పెరిగి చచ్చిపోయారు. ఏం చేయాలి ఇప్పుడు? సమయం వచ్చింది, దాన్ని సర్ది తెచ్చుకోవాలి. ఈ రాత్రి ఉదయకాల సమయం వస్తుంది, మారమ మారమని. నువ్వు మారితే ప్రవక్తలాగా దేవుడు శిఖరానికి కూర్చోబెడతాడు, లేదంటే ఏలియా కుమారుడు పాపిష్టిలాగా అకస్మాత్తుగా చచ్చిపోతాడు. దేవుని స్తోత్రం చేద్దామా? దేవుడి కొద్ది మాట మన హృదయం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా.